అల్లూరి జిల్లా పాడేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డిజిటల్ బుక్ యాప్ పోస్టర్ను పాడేరు మత్స్య రాస విశ్వేశ్వరరాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అరాచక పాలన నడుపుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టి అన్యాయానికి గురి చేస్తున్నారు అని విమర్శించారు. అన్యాయానికి గురైన ప్రతి కార్యకర్తకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 24వ తేదీన రాష్ట్ర స్థాయి నాయకుల సమక్షంలో డిజిటల్ బుక్ యాప్ ను ప్రారంభించారని విశ్వేశ్వరరాజు తెలిపారు. కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టినటువంటి వారిపై పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పాడేరు, అరకు నియోజకవర్గాల మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, రాష్ట్ర జిల్లా అనుబంధ విభాగాల నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అండగా పెట్టుకుని ఇన్ని అక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇదొక కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డిజిటల్ బుక్ ఆవిష్కరణ సందర్భంగా ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలు, మరీ ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్న దాడులు, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మాజీ ముఖ్యమంత్రి వర్యులైన జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ ని ఆవిష్కరణం చేయడం జరిగింది. అయితే ఇదే సందర్భంగా ప్రతి ఒక్క జిల్లాల్లో కూడా ఈ బుక్ ని ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు కానీ, క్యాడర్లో కానీ ఈ బుక్ ని ఎలా యూజ్ చేయాలి, డిజిటల్ బుక్ యాప్ ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రెడ్ బుక్ అనే పేరుతోని ఎన్నో అరాచకాలు, ఎన్నో అన్యాయాలు, చట్టాన్ని కూడా వాళ్ళు సొంతగా తీసుకొని ఎన్నో అరాచకాలు చేయడం మనం అందరూ చూసాం. కానీ ఈ రోజు డిజిటల్ బుక్ అనే యాప్ ని జగన్ గారు తీసుకుని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒక అండగా, జగనన్న ఉన్నారనే అండగా నిలబడి ఈ యాప్ ని తీసుకొని వచ్చి, అదే విధంగా రాష్ట్రంలోని ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఏ అక్రమాలు జరిగినా, ఎట్లాంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఈ యాప్ లోని వెంటనే అప్లోడ్ చేసే విధంగా, అందరికీ అర్థమయ్యే విధంగా, అయితే క్యూఆర్ కోడ్ ని లేదంటే ఒక నెంబర్ ఇచ్చి దానికి కాల్ చేస్తే సరిపోతుంది అన్న విధంగా వెరీ ఈజీ యాక్సెస్ తోని ఈ యాప్ ని రూపొందించడం జరిగింది.
బుక్ తరహా అని వారు ఏమనుకోని, మాకైతే గానీ ఏంటంటే రెడ్ బుక్ అనేటటువంటి ఆలోచన అయితే మాకు లేదు. ప్రజలకి జరిగేటటువంటి ఏదైతే అన్యాయాలు ఉన్నాయో ఆ అన్యాయాల్ని మేము భవిష్యత్తులో వీళ్ళు చేసేటటువంటి అరాచకాలు ఎవరైతే చేశారో అది చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ రోజు ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళకి తెలియజేయడం అనేటువంటి జరుగుతూ ఉంది.
ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక చెప్పినట్లుగా ఇది వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 16 నెలల కాలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, అలాగే కార్యకర్తలు కానీ, అధికారుల ద్వారా కానీ, ఈ కూటమి ప్రభుత్వం ఈ నాయకుల ద్వారా ఏ రకంగా అయితే ఈరోజు ఇబ్బందులు గురి చేస్తున్నారో, ఈ ఎవరైతే ఇబ్బందులు పెట్టారో ఖచ్చితంగా ఈ నాయకులు కార్యకర్తలందరికీ అండగా ఉంటూ రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ చట్టపరంగా ఏ రకంగా శిక్ష పడాలి, ఏ రకంగా కార్యకర్తలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ డిజిటల్ బుక్ ముఖ్య ఉద్దేశం. అయితే ఇప్పుడు ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో ఇప్పుడు విడుదల చేయడం జరుగుతుంది.